Ladies and gentlemen, ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు. వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు. పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్, మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన Miss Anitha. Give her a big hand.
Congratulation.
Congrats.
Thank you sir, thank you very much.
Great. నానా, అనితని లంచ్కి రమ్మన్నాను, వచ్చిందా?
ఏంటి నాన్న? రావటం అయింది, తనే వంట చేస్తానని నడుము బిగించి వంటింట్లో దూరటం అయింది.
అనిత వంట?
ఆ
నాన్న, నాకెందుకు నాన్న ఇంత అన్యాయం చేస్తావు?
అన్యాయమా?
నేను నీకేం ద్రోహం చేశాను? నువ్వు ప్రాణత్యాగాలు ఉడికడుతున్నావు.
ఏంటి
ప్రాణత్యాగమా?
అవునా?
అనిత అనిత అంటున్నావు?
నీ పాకశాస్త్ర ప్రావీణ్యం గురించి మా నాన్నకి వివరిస్తున్నా. నాన్న, ఎవడైనా సరే కత్తితో పొడిచాడు అనుకో చచ్చిపోతారు, బాంబు పేలి చచ్చిపోతారు, యాక్సిడెంట్ అయిపోతారు. కానీ అదేం తమాషాను, అనిత వంట తింటుంటే మధ్యలో నుంచి ఏ బాధ లేకుండా హాయిగా టపా కట్టేస్తారు.
అమ్మో, అంత టాలెంటా?
అయ్యో చాలా టాలెంట్.
నువ్వేమన్నా ఎగతాళి చేయక్కర్లేదు. ఏదో ఆడ మనిషి లేని ఇల్లు కదా అని కమ్మగా వండి పెడదాం అనుకున్నాను. అదెంత బుద్ధి తక్కువ నాకు ఇప్పుడు అర్థమైంది. నీ బాడీ లంచ్ నాకేం అక్కర్లేదు, నేను వెళ్తున్నాను. Good bye.
అరే అమ్మాయి అన్నం తినకుండా వెళ్ళిపోతుందిరా.
బాయ్.
అరే ఆపరా. అరే అమ్మాయి,
తను ఎలా ఆపాలో నాకు తెలుసు నాన్న. నువ్వు బాపు గారితో దిగిన ఫోటో తీసుకో.
Vijay, Vijay please please ఒక్కసారి చూపించవా?
No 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 no.
Please Vijay Vijay please Vijay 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 please Vijay Vijay
అరే రే ఇచ్చేరా. అరే ఆ ఫోటో ఇచ్చేరా. అరే ఏమ్మా, అరే రే దూకదు, అరే పడిపోతావు.
దూకినా తన హర్కిల్స్ లో గ్రేట్ కదా, కప్పు సాధించింది.
ఆడపిల్లలు అలా ఏడిపించకూడదురా. అరే నా మాట వినరా.
రా రా, జంప్ చేయి, కమాన్.
అరే పాపం ఆడపిల్ల.
Vijay please చూపించవా?
ఓకే ఓకే ఓకే, ఇచ్చేస్తాను.
Come on you chicken buck buck, బయటికి రా.
ఓకే, ఏం చేస్తావు చేసుకో.
నిన్ను.
అయ్యో
అయ్యో
Sorry sorry uncle.
మా నాన్న కొడతావా నిన్ను?
మీ గొడవ మీరే పడండి.
Where are you going man? I will kill you. మర్యాద నా ఫోటో నాకు ఇవ్వు.
ఓ ఏ
ఇవ్వు, ఇవ్వమంటుంటే ఇవ్వు. ఈ ఫోటోలు చూస్తుంటే నా గాల్లో తేలుతున్నట్టుంది.
నాకు మాత్రం పర్వతాలు మోస్తున్నట్టు ఉంది. నిన్ను.
Sorry sorry, I love this Vijay, thank you thank you.
It's okay.
నేను ఎలా ఉన్నా చెప్పు.
బాపు గారి పక్కన ఓ ఎర్ర కోతి పిల్ల లేవు. Sorry sorry sorry.
అమ్మాయి గారు పాలండి, అబ్బాయి గారు సేమియా అండి. మీరు పంచదార వేసేసారంటే నేను జీడిపప్పు యాలక్కాయలు వేసేసి పాయసం తయారు చేసి తినిపిస్తుందండి.
నీ భావన నాకు అర్థమైంది, కానీ నువ్వు వెళ్ళి భోజనాలు వడ్డించు, మిగతా గ్రంథం నేను నడిపిస్తా. నాన్న, మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా.
ఏ నాన్న,
ఆ ముచ్చట కూడా జరిపించేస్తే.
ఏమొచ్చుటానా?
అది
ఏమిటా అది? నువ్వు నేను చెప్తున్నా కదా. ఏం లేదురా, మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని.
పెళ్ళా?
అరే ఎందురా ఎందురా అలా పగలకండి అవుతున్నారు?
నాన్న,
నేనేమన్నా జోక్ చేశాను ఇప్పుడు?
ఒరే నాన్న, కొంపదీసి మేము ఇద్దరం లవర్స్ అనుకుంటున్నావా?
చెప్పబాయ్.
పిచ్చి నాన్న, జోక్ కాకపోతే ఏంటి?
అంటే మీరిద్దరూ ప్రేమించుకోవట్లేదా?
ప్రేమ.
ప్రేమ,
అరే మళ్ళీ నవ్వుతారు.
ఓకే,
ఆపండ్రా. మరి మీరిద్దరు కలిసి తిరుగుతున్నారు కదా, క్లోజ్ గా మూవ్ అవుతున్నారు కదా.
ఫ్రెండ్షిప్
ఫ్రెండ్షిప్
అంటే అన్నా చెల్లెలు టైపా?
కాదు
కాదు
పోనీ అక్కా తమ్ముడు టైపా?
కాదు.
కాదు.
అయ్యి బాబోయ్, ఏది కాకుండా ఒక ఆడా మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి? అసలు అది ఎలా కుదురుద్దండి? మగ మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అదో దారి, ఆడా ఆడా మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దారి. ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి.
ఒరే మట్టి బుర్రా, నీకు అర్థం కాదు కానీ వెళ్ళి పని చూసుకోపో.
వాడే కాదురా, ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరూ ఒప్పుకోరు.
నాది మట్టు.
ఎందుకు ఒప్పుకోరు? ఏ ఫ్రెండ్షిప్ మాత్రం బంధం కదా. ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు నచ్చుతాయి, నా భావాలు తనకు నచ్చుతాయి. We are friends, that's all.
Friends అని మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా.
సొసైటీని నమ్మించాల్సిన అవసరం మాకు లేదు. It's not our problem.
మీకు ప్రాబ్లం కాదురా, నాకు ప్రాబ్లం.
మీకు ప్రాబ్లం ఏంటి అంకుల్?
ఏం లేదమ్మా, ఇన్నాళ్ళు నువ్వు నా కోడలవుతావని మురిసిపోయాను. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ అవటం వల్ల అది కుదరటం లేదు. ఇప్పుడు వీడికి పెళ్ళాన్ని ఎక్కడ వెతకాలని.
Don't worry uncle, విజయ్కి పెళ్ళాం ఎక్కడో పుట్టే ఉంటుంది.
హలో పెళ్ళాం.
ఏయ్ స్టాప్ it. Uncle, మీకు కోడల్ని తెచ్చే బాధ్యత నాది.
అబ్బా, ఇదేమన్నా చేపల మార్కెట్ అనుకున్నావా? గుద్దుకుంటూ వెళ్తున్నావు.
ఉండవే బాబు.
ఏంటి బాసు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని అలా ఉండిపోయావు? బాక్స్ బద్దలైందా?
నా బ్రహ్మచర్యమే బద్దలైపోయింది.
ఆ అనగా
గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కార్లో వెళుతున్న అమ్మాయి నా లైఫ్కే డెకరేషన్ ఇచ్చేసింది.
ఆ అర్థమైంది నా బ్రతుకు. ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా. ఆ కారుతోలే పొట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్లో కనపడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు. వాడికి వల వేస్తా, ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా.
నీ రెస్ట్లెస్నెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావని.
వావ్, డబుల్ వావ్. అసలు ఫస్ట్ డెకరేషన్ లోనే నేను ఢామ్ అని పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో.
ఏయ్ ఏయ్, అంత బాగుందన్నావు కదా, ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా?
ఏ చిచి,
ఏయ్, కనీసం ముద్దైనా ఇస్తావా?
ఏ చి, ఏడా మాటలు. నేను తను లవ్ చేస్తానేమో డౌట్ గా ఉందో. డెకరేషన్ బాగా కుదిరితే నా లైఫ్ పార్ట్నర్గా చేసుకుందామని ఆశపడ్డాను.
Come on యార్, very nice.
Thank you.
Okay, మీ పెళ్లి జరిపించే బాధ్యత నాది. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో, కల్చర్ ఏంటో, హాబీస్ ఏంటో వివరంగా తెలుసుకుంటాను. అడ్రస్ చెప్పు.
ఆ అడ్రస్ తెలుసుకోమని మన హరిని మార్కెట్కి పంపించాను.
అయితే మట్టి కంపు కొడతాయి నుండి తప్పుకోమా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, చేతిలో ఏమిటి?
చేపలు
చేపల? చాలా బాగున్నాయి. అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
ఏంటి?
నిన్న మీరు హోండా కారులో ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్కి వచ్చారు.
వచ్చాను.
ఆ పిల్ల పేరేంటి, అడ్రస్ ఏంటి, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి.
చేది
అలాగే.
చేపలు లోపల పెట్టొచ్చి చెప్తా.
అబ్బా, నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా?
అడ్రస్ అడిగితే డ్రెస్ మార్చుకుని వస్తున్నాడు. ఓ, ఇది మీ సంప్రదాయమా? మరీ అంత వినయం అక్కర్లేదు, వివరాలు చెప్తే చాలు. టైటానిక్, టైటానిక్.
ఏరా, మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా? మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా? నేను చచ్చినా చెప్పను.
అబ్బా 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 అబ్బా
ఏరా, మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా?
టైటానిక్. ఈ టైటానిక్ గాడెవడరా బాబు? కొట్టక ముందు దండం పెట్టాడు, కొట్టిన తర్వాత దండం పెట్టాడు. ఏమైతేనే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది, అదే చాలు. విజయ్, ఇదే ఫ్లవర్ బొకే షాప్.
తెలుస్తోందో ఫ్లవర్? అమ్మాయి ఏది?
కంగారు పడతారేంటి, పది అవ్వాలి కదా.
అవునవును,
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
పదయింది.
అవును,
అదిగో.
Simply super.
thank you.
ఇదిగో ఈ పువ్వు తీసుకెళ్ళి అమ్మాయికి ఇవ్వు.
అలాగే అట్లేరా.
వెళ్ళు వెళ్ళు, don't miss the chance.
అవి బాగున్నాయి కదా?
ఆ రోజ్ కలర్ బొకే చాలా బాగుంది.
Excuse me, I love you.
ఏంటిది? నా పేరు తెలీదు, ఊరు తెలీదు, అభిప్రాయం తెలీదు. ఏదో ఒక పువ్విచ్చి I love you అంటావా? ఇన్స్టెంట్ కాఫీ లాగే ఇన్స్టెంట్ లవ్ ఏంట్రా? అసలు లవ్ అంటేనే నాకు అసహ్యం. ఇంకోసారి ఇలా పిచ్చి పిచ్చి పనులు చేసావంటే ఐఎస్ఐ ఏజెంట్ అని పోలీసులు గప్ చెప్తా.
భయపడకు, వెళ్ళు వెళ్ళు.
ఇడియట్.
పయనించేవో చిలుక ఎగిరిపో పాడైపో.
ఆపరా, ఆపో. అసలు నేను బాధలో ఉంటే పైగా ట్రాజెడీ సాంగ్స్ ఏంట్రా?
సిగ్గు లేకపోతే సరి, నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి అవమానంగా ఉంది.
ఏ ఏంటనిత నువ్వు డ్యామేజింగ్ స్టేట్మెంట్ ఇస్తున్నావు? ఏదో ఈసారి కొంచెం డెకరేషన్ మిస్ అయింది, రాకపోతే చెంప చెల్లుమనే తెలుసా?
అందుకేనా పారిపోయొచ్చా?
ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే శాంతికి ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు.
ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు అందంటే ఖచ్చితంగా ఇన్నర్ లవ్ మీద నమ్మకం ఉందనేగా అర్థం.
ఏమో అసలు తను ఎలా డీల్ చేయాలో అర్థం కావటం లేదు.
అంత తేలిగ్గా అర్థమైతే ఆడపిల్ల ఎందుకు అవుతుంది? You know, ఆడపిల్ల మనసు బల్బు లాంటిది. స్విచ్ ఎక్కడుందో తెలుసుకుని ఆన్ చేస్తే వెలుగుతుంది.
ఏమో
ఆ స్విచ్ పక్కనే టైటానిక్ గాడు ఉంటాడు.
టైటానిక్ ఎవట్రా?
నువ్వు వలచిన శాంతి బాడీ గార్డ్. వాడు మనకు దండం పెడతాడు. దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు. కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు. ఇదేంట్రా అని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు.
ఏయ్ ఐడియా, కమ్ here.
ఏమిటి?
ఆ నేను వినేశాను, నేను వినేశాను.